చూడండి, బైబిల్లో రాస్తుంది, కొత్త నిబంధన సేవ అనేది మహిమ కల పరిచర్య. ఇది మహిమతో కూడిన గొప్ప సేవ ఇది. ఈ మహిమతో కూడిన ఈ సేవ అందరు చేయట్లేదు. చూడండి, మనము ఈ ప్రాంతంలో 20 సంవత్సరాలు సేవ చేసాం, చేతులు ఎత్తండి. 20 సంవత్సరాలు సేవ చేసామని. 20, 20. అయ్యగారు ఒకరు ఉన్నారు. నెక్స్ట్ 20 సంవత్సరాలు సేవ చేసామని. నెక్స్ట్ 30 సంవత్సరాలు,
మధ్యలో చేశారు 25.
25. సరే. హల్లెలూయా. మొదటి 2 కొరింథీ 3వ అధ్యాయము 10, 11 వచనం చదవండి. 10, 11 వచనం. 2 కొరింథీ 3వ అధ్యాయము 10, 11 వచనం.
ఆధ్యాత్మికమైన మహిమ దీనికి ఉండుట వలన ఇంతకు మునుపు మహిమ కలదిగా చేయబడినది.
దీనికి ఉండుట వలన ఇంతకు మునుపు
మహిమ గలదిగా చేయబడినది. ఈ విషయములో మహిమ లేని దాయను.
చూడండి, ఇక్కడ ఎంత చక్కగా రాసింది. కింద
కొంచెం సౌండ్ పెంచు.
తగ్గిపోవునదే మహిమగలదై ఉండిన ఎడల నిలుచున్నది మరి ఎక్కువ మహిమగలదై ఉండును గదా.
చూడండి, ఆ మహిమ తగ్గిపోతుంది, ఈ మహిమ నిలిచి ఉన్నది.
ఆమేన్.
ఏ మహిమ తగ్గిపోతుంది? మోసే ముఖములో ఉండే మహిమ తగ్గిపోతుంది, ఈ మహిమ నిలిచి ఉంది. నిలిచి ఉండే మహిమ ఎలాగ ఉంటది అది మీరు చెప్పాలి.
ఆమేన్.
ఇప్పుడు ఈ కొత్త నిబంధన సేవ అనేది నిలిచి ఉండే మహిమ. ఇప్పుడు మీలో ఆ మహిమ ఉందా? చాలా ప్రాముఖ్యమైనది. మీలో ఆ దేవుడు మహిమ, నిలిచి ఉండే మహిమ ఉందా లేదా? ఈ మహిమ అంటే ఎలాగుంటది? ఈ మహిమ కల జీవితం చేసే వాళ్ళు ఎలాగుంటారు? వాళ్ళ జీవితాలు ఎలాగుంటాయి? అందరూ సేవ చేస్తున్నారు, నేను సేవ చేస్తున్నాను, ఏదో చేస్తున్నాను సేవ, నేను చేసేది దేవుడు ఇష్టపడుతున్నా లేదా? దేవుడికి ఇష్టమైన సేవ కాదా? ఏదో అందరు చేస్తున్నారులే, నేను చేస్తున్నా, 10 మంది వస్తున్నారులే, 4 మాటలు చెప్పుకుంటున్నాలే, అది కాదు సేవ. ఇది మహిమ కలిగిన సేవ ఇది.
ఆమేన్.
మహిమ లేని వారు చేయకూడదు సేవ. ఈ సేవ మహిమ ఉన్నవారే చేయాలి. కొత్త నిబంధన సేవ అలాంటి ఒక రూల్స్ దేవుడు పెట్టున్నాడు. నిలవలేని మహిమ ఆ మోషే ముఖములో ప్రకాశిస్తుంటే ఇశ్రాయేలు ప్రజలు చూడలేకపోయారట. ఆ మహిమను చూడలేక అందరూ, అయ్యా నీ ముఖమును మేము చూడలేకపోతున్నాం అన్నప్పుడు మోసే తన ముఖానికి ముసుగేసుకున్నాడు. అది ఆ మహిమని వాళ్ళు నిలవలేని మహిమని చూడలేకపోతున్నారంటే, దేవాది దేవుని మహిమను మనం చూడాలంటే మనం ఎంత మహిమ కలిగే వ్యక్తిగా మనం ఉండాలి. దేవుడు మహిమ మనలో ఎంతగా ఆవరించాలి. మహిమ లేని జీవితము, మహిమ లేని సేవ, దేవునికి ఇష్టం లేని సేవ. నిలిచి ఉండే మహిమనే మనం ధరించుకొని ఉన్నాము. ఈ మహిమ గల సేవ చేయాలంటే ఒక ఏడు కార్యాలు నేను చెప్తాను. ఈ మహిమ గల సేవ చేయాలంటే ఏడు కార్యాలు చెప్తాను. అది చక్కగా మీరు అర్థం చేసుకోండి. చాలా మంది సేవ చేయాలని ఎన్నో కష్టపడుతున్నారు, సేవ చేస్తున్నారు. ఆ సేవలో ప్రతిఫలం లేకుండా చనిపోతున్నారు. మంచి ప్రతిఫలం లేదు. సంవత్సరాలు పెరుగుతుంది కానీ అక్కడ ఏం పని జరగట్లా, దేవుడి కార్యాలు జరగట్లేదు. ఒక 50 మందిని కష్టపడి సంపాదించుకుంటే ఆ 50 మందిలో గలిబిలి 20 మంది అయిపోతున్నారు. ఇంకా సైతాన్ ఇంకో గలిబిలి చేసి 10 మంది చేసేస్తున్నాడు. అప్పుడు సేవ, మహిమ గల సేవ డెవలప్ కావాలంటే ముందు ఆ మహిమ మనలోకి రావాలి, మన హృదయంలోకి, మన మనసులోకి రావాలి. ఆ మహిమలో ఉన్నవారే సైతాన్ ఒక తంత్రాలు, వాడి కుయుక్తులు వాళ్ళే కనుక్కోవటానికి వాళ్ళకే ఆ బలం ఉంటుంది. చాలా మందికి ఈ రహస్యం తెలియట్లేదు. మామూలు వ్యక్తిగానే సేవ చేస్తున్నారు, మామూలు వ్యక్తిగానే వాక్యం చెప్తున్నారు. అందువల్ల ఏ ఉపయోగం లేదు, పరలోకానికి ఉపయోగం లేదు. ఈ భూమిలో అనేకులు మారు మనసు పొంది దేవుడు ఎదిగే అనుభవం పొందలేరు. అందుకే అపోస్తలుడు పౌలు అంటాడు, ఈ విలువైన పొక్కిషము మా హృదయంలో మేము పొందామంటాడు. ఇంత పెద్ద గొప్ప మహిమ పొందుకోవటానికి అపోస్తలుడు పౌలు జీవితం ఎలాగుందని ఒక్కొక్క మెట్టుగా మనము ఈరోజు చూడబోతున్నాం. రోమా రాసిన పత్రిక 12 అధ్యాయము మొదటి వచనం. రోమా రాసిన పత్రిక 12 అధ్యాయం మొదటి వచనం త్వరగా చదవాలి.
సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైనదైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని.
సజీవ యాగముగా. హల్లెలూయా. అందరూ హల్లెలూయా చెప్పండి. హల్లెలూయా. ఇక్కడ చూడండి, రోమా రాసిన పత్రికలో అపోస్తలుడు పౌలు చక్కగా చెప్తాడు, మీ శరీరాన్ని సజీవ యాగంగా అర్పించాలి. యాగం అంటే బలి, మళ్ళీ బలి అర్పణగా అర్పించాలి. ఈరోజు మీరు చేస్తున్నారా? ఉదయం లేచి మీ సొంత ఇష్టాన్ని దేవుడికి అప్పగిస్తున్నారా? మిమ్మల్ని, మీ అవయవాలన్నీ దేవుడికి అప్పగిస్తున్నారా? మీ శరీరాన్ని మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకున్న ఒక జీవితం మీరు సాధన చేస్తున్నారా? బలియాగముగా అర్పించట్లేదు. ఉదయం లేచి అసలు ప్రార్థన కూడా కొంతమంది చేయట్లేదు, ప్రార్థన కూడా చేయట్లేదు. ఉదయం లేచి ప్రార్థనలు కూర్చొని ఆయన పాదాలు పట్టుకొని అలాగా ఏం చేయట్లేదు. ఏదో ఉదయం లేస్తే బైబిల్ సంకలో పెట్టుకొని వెళ్ళిపోతాం. ఎక్కడికి పోతారో వాళ్ళకి తెలియదు. అయితే నిజమైన సేవ బలియాగముగా అర్పించుకోవాలి. క్రీస్తు మన కోసం జీవ బలిగా ఆయన అర్పించుకున్నాడు. మన ప్రాణ ఆత్మ దేహాన్ని మనం ఎప్పుడు దేవుడికి బలియాగముగా మనం అర్పించుకోవాలి. ప్రతిరోజు అర్పించుకోవాలి, ప్రతి ప్రార్థనలో అర్పించుకోవాలి. చాలా మంది ప్రార్థన అంటే ఏమేమో చెప్తారు. అలాంటి వ్యర్థమైన మాటలు దేవుడు వినడు. ఏమేమో చెప్పేసి తప్పుడు ముగిచేస్తారు. అది కాదు, ఫస్ట్ మనల్ని అర్పించుకోవాలి. మన ప్రాణ ఆత్మ దేహాన్ని దేవుడు అంగీకరించాలంటే ముందు మనం అర్పించుకోవాలి. మన ప్రాణ ఆత్మ దేహాన్ని అర్పించుకొని ప్రార్థన చేసినప్పుడు దేవుడు బలము, దేవుడు శక్తి మనలోకి వచ్చినప్పుడు అప్పుడు ఎదుటి వారి కోసం ప్రార్థన చేయాలి. చాలా మంది ఏం చేస్తున్నారంటే బలియాగం అర్పించటం అంటే వాళ్ళకి తెలియట్లేదు. రేడియో ప్రసంగికుడు ఆయన టీవీ అదే రేడియోలో చెప్తున్నాడు, మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అని. ఇది ఒక ఆయన విన్నాడు. ఆయన కూడా వాక్యం చెప్పే పాస్టర్. ఆయన కూడా ఆ రోజుల్లో స్కూల్ చదువు లేని వల్ల చదువు ఉన్న వారిని కూడా పాస్టర్లుగా ఎన్నుకునేవాళ్ళు గ్రామాల్లో. ఈ రేడియో ప్రసంగికుడు ఆయన మారు మనసు పొందండి, మారు మనసు పొందండి అంటే ఈ ప్రసంగం చేసి ఈయన అంటాడు, మారు మనసు అంటే ఏంది? ఈయన కూడా వాక్యం చెప్తాడు, ఈయన కూడా వాక్యం చెప్తాడు. ఆయనకు మారు మనసు అంటే తెలియదు. అప్పుడు మారు మనసు అంటే తెలియదు. సుట్ట తాగేది, బైబిల్ చదివేది, బైబిల్ అంతా సుట్ట కంపు.
ఆయనకే మారు మనసు లేదు. ఆయన వాక్యం ఎవరు వింటారో నాకు అర్థం కావట్లేదు. ఆ రోజుల్లో చదువు ఉంటే చాలు వాక్యం చెప్పమని చెప్పేవాళ్ళు. చూడండి, మన ప్రాంతంలో మనం చక్కగా సేవ చేస్తే ప్రాంతాలు ప్రాంతాలు కదిలిస్తాం మనం. గ్రామాలు గ్రామాలను కదిలిస్తాం. మనలో దేవుడి శక్తి, ఆయన ప్రభావం.